సామాజిక సమరసత వెళ్లివిరిసే చోటు మహాకుంభమేళ. కుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించడం కోసం మన దేశమే కాదు, ప్రపంచ వ్యాప్తంగా కోట్లాది మంది కలిసి వచ్చి కుల, మత, జాతి, ప్రాంతాలు మర్చిపోయి వారి ఆరాధనా పద్ధతులు ఏవైనా సరే తర తమ భేదాలు పాటించకుండా కుంభమేళా సమయంలో కలిసి స్నానాలు చేస్తారు. ప్రతి పన్నెండు సంవత్సరాలలో ప్రకృతిలో వచ్చే మార్పులు, కాలానుగుణంగా చేయవలసిన పనులు, సమాజంలోని ప్రజల అవసరాలతో పాటుగా వివిధ రకాల సామాజిక నియమాల విషయంలో అనుభవం కలిగిన సాధువులు, సన్యాసులు కలిసి సమ్మేళనాలు నిర్వహించి తీర్మానాలు చేసి దేశ ప్రజలందరికీ, తద్వారా ప్రపంచ ప్రజలందరికీ మార్గదర్శనం చేస్తుంటారు. ఇలా లక్షల సంవత్సరాల నుంచి కొనసాగుతున్నట్లుగా చరిత్ర. కానీ దురదృష్టవశాత్తు రాజా శ్రీహర్షుని పాలనా కాలమైన ఆరు వందల నలభై నాలుగో సంవత్సరంలో జరిగిన సంత్ సమ్మేళనం తర్వాత విదేశీ దండయాత్రల కారణంగా సాధారణ పుణ్యస్నానాలు చేయడం జరిగినప్పటికీ కుంభమేళా సందర్భంగా జరిగే స్వామీజీల సమావేశాలు, తీర్మానాలు, ప్రబోధాలు ఆగిపోయాయి. మళ్లీ పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరం నుండి పునః ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో ప్రారంభించబడిన విశ్వ హిందూ పరిషత్ పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో జరిగిన కుంభమేళాలో ప్రపంచవ్యాప్త హిందువులతో విశ్వ సమ్మేళనం నిర్వహించింది. ఆ సమయంలో హిందూ ధర్మంలోని వివిధ ధార్మిక ఆధ్యాత్మిక మార్గాలకు చెందిన ధర్మ గురువులైన నలుగురు శంకరాచార్యులు, వైష్ణవాచార్యులు, నింబార్కాచార్యులు, బౌద్ధ, జైన, సిక్కు, గాణపాత్య, శాక్తేయ ఇలా అనేకనేక వైవిధ్యం కలిగిన ఆరాధనా పద్ధతులను అనుసరించే వర్గాలకు నేతృత్వం వహించే పెద్దలందరూ పాల్గొన్నారు. వందల సంవత్సరాల తర్వాత ఈ ప్రయత్నం పూజ్యులు మాధవరావు సదాశివరావు గోల్వాల్కర్ గారి నాయకత్వంలో విశ్వ హిందూ పరిషత్ చేసిన ప్రయత్నం కారణంగా సాధ్యపడింది. పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరం ప్రారంభమైన విశ్వ హిందూ పరిషత్ పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో విశ్వ సమ్మేళనం జరుపగా పన్నెండు దేశాల నుంచి ఇరవై ఐదు వేల మంది భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమ్మేళనానికి మార్గదర్శనం చేసిన స్వామీజీలు మతం మారిన హిందువులందరినీ తమ పూర్వ ధర్మంలోకి రావాల్సిందిగా ఆహ్వానించడంతో ఇప్పటికే పదిహేను లక్షలు తిరిగి తమ మాతృధర్మంలోకి వచ్చినట్లుగా సమాచారం. అప్పటి వరకు విదేశాలకు సముద్ర ప్రయాణాలకు అనుమతి లేని సమయం కాగా ఈ సమావేశంలో పాల్గొన్న పీఠాధిపతులు విదేశాలకు ధర్మ ప్రచారం కోసం ఆయా దేశాల్లో ఉన్న హిందువులకు వారి ఆలయాలలో అర్చకులుగా, పురోహితులుగా ఉండి షోడశ సంస్కారాలు జరిగేటట్లు మార్గదర్శనం చేయడానికి కూడా వెళ్లాలని నిర్ణయం ప్రకటించారు. ఆ తర్వాత సంస్కారాలను అందించడానికి, ధర్మ ప్రచారం కోసం విదేశాలకు వెళ్లే వారి సంఖ్య పెరిగింది. ఈ సందర్భంగానే గోవు సకల దేవతలకు నిలయమని, గోవును రక్షించుకోవాలని ప్రకటించారు. గోరక్ష ఆందోళన చేపట్టి ప్రతి సంవత్సరం లక్షకు పైగా ఆవులను కాపాడుకుంటున్నాం. అడవులలో, మురికి వాడలలో ఉన్న పేదలకు సహకరించాలని, వారికి సేవ చేయాలని ఆదేశించారు. అప్పటి నుండి వేలాదిగా సేవా కార్యక్రమాలను విశ్వ హిందూ పరిషత్ ప్రారంభించింది. ఇక ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరిగే కుంభమేళాలో కూడా జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీలలో మార్గదర్శక మండలి సమ్మేళనం, ఇరవై ఆరవ తేదీన దేశం నలుమూలల నుండి నూట ఇరవై ఐదు మంది వివిధ ఆరాధనా మార్గాలకు చెందిన సంతుల సమ్మేళనం, ఇరవై ఏడవ తేదీన యువ సంత్ అంటే యువ సన్యాసుల సమ్మేళనం జరగబోతున్నది.